నమస్తే, నేను Priya. Welcome to Siti News. విశ్వమానవాళి విముక్తి కోసం పోరాడి రష్యాలో మొట్టమొదటిసారిగా దోపిడీ లేని కార్మిక రాజ్యాన్ని స్థాపించిన మహనీయుడు కామ్రేడ్ విఐ లెనిన్ 145వ జయంతి సందర్భంగా ఏర్పడిన సిపిఐ ఎంఎల్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మంగళవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా టేకులపల్లి మండల కేంద్రంలో కాచనపల్లి అమరవీరుల స్తూపం వద్ద పార్టీ మండల సహాయ కార్యదర్శి భూక్యా హర్జియా జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి కామ్రేడ్ కల్తీ వెంకటేశ్వర్లు అధ్యక్షతన జరిగిన సభలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు కామ్రేడ్ డి ప్రసాద్ లెనిన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పీవైఎల్ రాష్ట్ర సహాయ కార్యదర్శి నోముల భానుచందర్, పార్టీ మండల నాయకులు భూక్యా నర్సింగ్, గుగులోతు రామ్చంద్, ధారావత్ వెంకన్న, బాలు, పడిత్యా కిర్యా, పీవైఎల్ టేకులపల్లి మండల కార్యదర్శి తోటకూరి సతీష్ తదితరులు పాల్గొన్నారు.
దున్నేవానికే భూమి కావాలని, దోపిడీ పోవాలని, పేదల రాజ్యం రావాలని, శ్రమకి తగ్గ ఫలం రావాలని ఒక సుదీర్ఘమైనటువంటి పోరాట పందాన్ని ఎంచుకొని సిపిఐ ఎంఎల్ ఆవిర్భవించింది. ఈ దేశానికి సిపిఐ ఎంఎల్ పందా తప్ప మరో మార్గం లేదు అని గాఢంగా విశ్వసించి సిపిఐ ఎంఎల్ని లెనిన్ జయంతి సందర్భంగా ఆవిర్భించడం జరిగింది. ఈ యొక్క 52-53 ఏళ్ల కాలంలో సిపిఐ ఎంఎల్ ఒకే పందా అయినప్పటికీ ఈ దేశంలో వస్తున్న మార్పుల్ని అంచనా వేయడంలో, ఈ దేశంలో వస్తున్నటువంటి పెట్టుబడిదారీ విధానాన్ని, ఇతర భూస్వామ్య విధానాల్ని, సామ్రాజ్యవాద విధానాన్ని అంచనా వేయడంలో పాలక ఈ యొక్క విప్లవకారుల మధ్య అనేక భిన్నాభిప్రాయాలు వచ్చి అనేక గ్రూపులుగా విడిపోవడం జరిగింది. కానీ దేశంలో మోదీ ప్రభుత్వం తీసుకొస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలు, రాష్ట్రంలో గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ నేటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీసుకొస్తున్న ప్రజా కార్మిక వ్యతిరేక విధానాల్ని అంచనా వేసుకొని విప్లవ పార్టీలు చీలిపోవటం వల్ల ఉపయోగం లేదు, ప్రజలకి కార్మిక వర్గానికి తీవ్రమైన నష్టం జరుగుతుందని చెప్పి ఒకే అజెండాగా ఒకే జెండాగా నిర్మాణం కావాల్సిన ఆవశ్యకతను గుర్తించి నేడు దేశంలో ఉన్న విప్లవ పార్టీలన్నీ ఏకమవుతున్న శుభ సందర్భాన్ని ఈరోజు మనం చూస్తాం. నరేంద్ర మోడీ ప్రభుత్వం మతాల మధ్య, కులాల మధ్య చిచ్చుపెట్టి వర్గ వైరుధ్యాలని సృష్టించి ప్రజల్లో పెద్ద ఎత్తున విభజన తీసుకొచ్చి ఈ దేశ సంపదని కార్పొరేట్లకు కట్టబెట్టాలనే ఆలోచనని అది ఎత్తుకున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఒక పక్క ప్రజల మధ్య, కార్మికుల మధ్య, మత విశ్వాసాల మధ్య అనేక భిన్నాభిప్రాయాలను సృష్టించి, గొడవలు సృష్టించి సాటుగా ఈ ఖనిజ సంపద.
దేశంలో ఉన్నటువంటి సర్వ సంపదని కార్పొరేట్లకు కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తుంది. అందులో భాగంగానే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని హరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రజల హక్కుల్ని హరిస్తున్న పరిస్థితి ఉంది, వాక్ స్వాతంత్రాన్ని, పత్రికా స్వాతంత్రాన్ని హరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది, ప్రశ్నించే తత్వాన్ని హరిస్తున్న పరిస్థితి ఉంది. ఆ విధంగా ఈరోజు నక్సలైట్ల పేరుతో అనేక మందిని ఎన్కౌంటర్లు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. 2026 మార్చి నాటికి ఈ దేశంలో నక్సలిజం ఆనవాలు లేకుండా చేస్తామని చెప్పి సిగ్గుగా లేకుండా ఇలా హోంశాఖ మంత్రి అమిత్ షా ప్రకటిస్తున్న పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే ఎన్కౌంటర్ అవుతున్న ప్రతి సందర్భంలో ఆయన ఎక్స్గా పేపర్లా ప్రకటిస్తూ 2026 మార్చి అంతం చేస్తూ ఉంటున్నారు. నిన్ననే చూసాం, మాంజీ అనే అతను ఒక ఆదివాసీ లీడర్, కేంద్ర కమిటీ సభ్యుడు, అతనితో పాటు ఆ ఏడుగురిని పట్టుకొని అతని మీద కోటి రూపాయల రివార్డును పెట్టి అతి దారుణంగా చంపిన పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం.
అరే పట్టుకుందా తీ.
అదేవిధంగా అర్బన్ నక్సలైట్ల పేరుతో ప్రశ్నించే వాళ్ళని, రచయితల్ని, మేధావుల్ని అర్బన్ నక్సలైట్ల పేరుతో వేధిస్తున్న పరిస్థితి ఉంది.
పెట్రోల్ ఫిల్టర్ చేస్తారు మీరు. ఫిల్టర్.
అటు నక్సలైట్ల పేరుతో ఎన్కౌంటరు, బయట ప్రజాస్వామికంగా ప్రశ్నించే వాళ్ళని, ప్రజాస్వామికంగా మాట్లాడే వాళ్ళని అర్బన్ నక్సలైట్ అని చెప్పి వీరిని నిర్బంధించడం జరుగుతుంది. అంటే ఒక రకంగా మోదీ ప్రభుత్వం ముప్పేట దాడి ప్రజాస్వామ్యం మీద చేస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. అంతేకాకుండా ఈ రాజ్యాంగాన్ని మార్చాల్సిన పరిస్థితి ఉంది. అంబేద్కర్ రాసించిన రాజ్యాంగం వద్దే వద్దు, మను ధర్మం ఇదా ఈ దేశానికి అవసరం, ఈ దేశానికి మను ధర్మమే మార్గదర్శకత్వం, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కానే కాదని చెప్పి బీజేపీ ప్రభుత్వం బహిరంగంగా ప్రకటిస్తున్న పరిస్థితి ఉంది. అంటే ఈ దేశ ప్రజలు మొత్తం ప్రమాదంలో పడిపోతున్న పరిస్థితి ఉంది. ఈ దేశ ప్రజలు మొత్తం కూడా ఒక రకంగా చెప్పాలంటే ఏమి లేని అభాగ్యులు చేసే పరిస్థితి ఉంది. కనుక ఈ తరుణంలో విప్లవకారుల ఆవశ్యకత అవసరం ఉంది, కోరేవాడ అవసరం ఉంది. పట్టింపులు పంతాలు పక్కనే పెట్టుకొని ఒకే ఎజెండాగా, ఒకే పార్టీగా ఈ దేశంలో సిపిఐ ఎంఎల్ ఆవిర్భించాల్సిన అవసరం ఉంది. విప్లవ శక్తులు ఆవిష్కరణ ఒక ఎజెండా మీదకి రావాల్సిన అవసరం ఉంది, వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ యొక్క పార్టీ ఆవిర్భావం సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ భావిస్తుంది. ఆ వైపుగా ప్రజలు ఐక్యం కావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ
CPML democracy, CPML democracy.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పోరాడే వాడిదే, పోరాడే వాడిదే, దున్నేవాడికే, దున్నేవాడికే.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, భూమి కావాలి, భూమి కావాలి.